ప్రస్తుతం మనం బోరబండ ఆ, ఆ, డివిజన్లో ఉన్నాం. ఆ బోరబండలోని ఎస్ఆర్టీ నగర్లో ఉన్నాం. ఇక్కడ ఈ కాలనీకి సంబంధించినటువంటి ఆ సర్దార్ ఇటీవల కాలంలో ఇక్కడ ఒక అధికార పార్టీ నెపంతో సూసైడ్ చేసుకున్నా అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే మనకు వినిపించా ఉన్నాయి. ఆ కేసు అలాగే ఉంది అని చెప్పేసి వాళ్ళు ఒక వినూత్నంగా ఒక టీ షర్ట్స్ ఇక్కడ మనం చూడొచ్చు, జస్టిస్ ఫర్ సర్దార్ అనే ఒక టీ షర్ట్లతోటి ఆ కుటుంబం అయితే ఇలా బీఆర్ఎస్ పార్టీకి క్యాన్వసింగ్ చేస్తూ ఉన్నారు. మరి ఏం జరిగింది, ఏంది, వాళ్ళు ఈ విధంగా చేయడానికి గల కారణం ఏంటి, ఆ కుటుంబ సభ్యులను అయితే అడిగి తెలుసుకుందాం. ఒకసారి వాళ్ళు ఇక్కడే ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, చెప్పండి.
నమస్తే అన్న. ఈరోజు జరిగింది ఏమంటే ఫోర్ మంత్స్ అయింది డెత్ అయింది. ఇప్పుడు వరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు. ఫోన్లో డేటా డిలీట్ అయింది. పోలీసు వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. అందుకే ఇదే అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళకి, ఇట్లా ఉంటే ఎట్లా న్యాయం జరుగుతుంది? ఎందుకంటే నాకు న్యాయం జరగలేదు. అవామ్ పబ్లిక్ ఉంది కదా, పబ్లిక్ కూడా అట్లానే చెప్తున్నా, కాంగ్రెస్కు ఓటు ఇవ్వద్దు. చచ్చిపోయి half an hour first mail పెట్టినారు. ఎవరికి? సీఎంకు మెయిల్ పెట్టినారు, జస్టిస్ సార్ కొంచెం నా టెన్షన్లో ఉన్నా అంట. చచ్చిపోయి రావడు అట్లా మెయిల్ పెడతాడా? పెడతా పెట్టలేదు, సార్ పెట్టినాడు. అందుకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదు నాకు. అందుకే జస్టిస్ అంతా డోర్ టు డోర్ తిరుగుతున్నా.
ఎన్ని రోజులు జరిగింది చనిపోయి ఇప్పటికి?
ఫైవ్ మంత్స్ అయింది, ఫైవ్ మంత్స్ అయింది.
ఫైవ్ మంత్స్ అయింది. మీరు అడుగుతుంటే ఏమంటున్నారు మరి ప్రస్తుతం?
జరుగుతుంది, ఇంకా టైం పడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ కాంగ్రెస్లో, పోలీసు కాంగ్రెస్లో, అందుకే న్యాయం నాకు ఇష్టం లేదు. అందుకే నా డోర్ టు డోర్ తిరుగుతున్నాం.
అంటే ఇది ఎవరి వల్ల జరిగిందని చెప్పేసి మీకు అనుమానం?
హనుమాన్ తెలుసు ఎవరు ఉన్నారు, ఏముంది, కేసు కూడా ఉంది, కేసు ఫైల్ అయింది. ఇప్పుడు కూడా రెస్పాన్స్ పోలీసు వాడు ఇస్తలేదు. తెలుసు ఎవరి మీద ఉంది, ఏ టార్చర్ ఉంది, ఎందుకు చచ్చిపోతున్నారు, అది అనేది తెలుసు.
Thank you. ఇదే విషయానికి సంబంధించి మరొకరు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం. హిందీ హిందీ
हाँ, हिंदी में बोलना। पाँच महीने हुआ हमारे को इंसाफ नहीं मिला, हमारे को इंसाफ होना। देखो गुंडागर्दी जो बीआरएस पार्टी में लेडी छोटर है बोले, अब आके हमारे घर के सामने गुंडागर्दी कर रहे, ये इंसाफ है क्या? कहाँ का इंसाफ है? हाँ, हमारे को इंसाफ होना, हमारे को फोन होना, हमारे बच्चों को इंसाफ होना। कांग्रेस को वोट नहीं डालना, हाथ पे कार पे वोट डालना, कार को जिताना है, सुनीता मैडम को जिताना है, केसीआर अन्ना को जिताना है, केटीआर अन्ना को जिताना है, कार को जिताना है, हाथ को वोट नहीं डालना है बस।
Thank you. ఇది బోరబండలోని ఒక ప్రస్తుతం మనం బోరబండ ఆ, ఆ, డివిజన్లో ఉన్నాం. ఆ బోరబండలోని ఎస్ఆర్టీ నగర్లో ఉన్నాం. ఇక్కడ ఈ కాలనీకి సంబంధించినటువంటి ఆ సర్దార్ ఇటీవల కాలంలో ఇక్కడ ఒక అధికార పార్టీ నెపంతో సూసైడ్ చేసుకున్నా అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే మనకు వినిపించా ఉన్నాయి. ఆ కేసు అలాగే ఉంది అని చెప్పేసి వాళ్ళు ఒక వినూత్నంగా ఒక టీ షర్ట్స్ ఇక్కడ మనం చూడొచ్చు, జస్టిస్ ఫర్ సర్దార్ అనే ఒక టీ షర్ట్లతోటి ఆ కుటుంబం అయితే ఇలా బీఆర్ఎస్ పార్టీకి క్యాన్వసింగ్ చేస్తూ ఉన్నారు. మరి ఏం జరిగింది, ఏంది, వాళ్ళు ఈ విధంగా చేయడానికి గల కారణం ఏంటి, ఆ కుటుంబ సభ్యులను అయితే అడిగి తెలుసుకుందాం. ఒకసారి వాళ్ళు ఇక్కడే ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, చెప్పండి.
నమస్తే అన్న.
ఈరోజు జరిగింది ఏమంటే ఫోర్ మంత్స్ అయింది డెత్ అయింది. ఇప్పుడు వరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు. ఫోన్లో డేటా డిలీట్ అయింది. పోలీసు వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. అందుకే ఇదే అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళకి, ఇట్లా ఉంటే ఎట్లా న్యాయం జరుగుతుంది? ఎందుకంటే నాకు న్యాయం జరగలేదు. అవాం పబ్లిక్ ఉంది కదా, పబ్లిక్ కూడా అట్లానే చెప్తున్నా, కాంగ్రెస్కు ఓటు ఇవ్వద్దు. చచ్చిపోయి half an hour first mail పెట్టినారు. ఎవరికి? సీఎంకు మెయిల్ పెట్టినారు, జస్టిస్ సార్ కొంచెం నా టెన్షన్లో ఉన్నా అంట. చచ్చిపోయి రావడు అట్లా మెయిల్ పెడతాడా? పెడతా పెట్టలేదు, సార్ పెట్టినాడు. అందుకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదు నాకు. అందుకే జస్టిస్ అంతా డోర్ టు డోర్ తిరుగుతున్నా.
ఎన్ని రోజులు జరిగింది చనిపోయి ఇప్పటికి?
ఫైవ్ మంత్స్ అయింది, ఫైవ్ మంత్స్ అయింది.
ఫైవ్ మంత్స్ అయింది. మీరు అడుగుతుంటే ఏమంటున్నారు మరి ప్రస్తుతం?
జరుగుతుంది, ఇంకా టైం పడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ కాంగ్రెస్లో, పోలీసు కాంగ్రెస్లో, అందుకే న్యాయం నాకు ఇష్టం లేదు. అందుకే నా డోర్ టు డోర్ తిరుగుతున్నాం.
అంటే ఇది ఎవరి వల్ల జరిగిందని చెప్పేసి మీకు అనుమానం?
హనుమాన్ తెలుసు ఎవరు ఉన్నారు, ఏముంది, కేసు కూడా ఉంది, కేసు ఫైల్ అయింది. ఇప్పుడు కూడా రెస్పాన్స్ పోలీసు వాడు ఇస్తలేదు. తెలుసు ఎవరి మీద ఉంది, ఏ టార్చర్ ఉంది, ఎందుకు చచ్చిపోతున్నారు, అది అనేది తెలుసు.
Thank you. ఇదే విషయానికి సంబంధించి మరొకరు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం. హిందీ హిందీ
हिंदी में बोलना। पाँच महीने हुआ हमारे को इंसाफ नहीं मिला, हमारे को इंसाफ होना। देखो गुंडागर्दी जो बीआरएस पार्टी में लेडी छोटर है बोले, अब आगे हमारे घर के सामने गुंडागर्दी कर रहे, ये इंसाफ है क्या? कहाँ का इंसाफ है? हाँ, हमारे को इंसाफ होना, हमारे को फोन होना, हमारे बच्चों को इंसाफ होना। कांग्रेस को वोट नहीं डालना, हाथ पे कार पे वोट डालना, कार को जिताना है, सुनीता मैडम को जिताना है, केसीआर अन्ना को जिताना है, केटीआर अन्ना को जिताना है, कार को जिताना है, हाथ को वोट नहीं डालना है बस।
Thank you. ఇది బోరబండలోని ఒక